కొన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్న కొరియోగ్రాఫర్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. గోవాలో అదుపులోకి తీసుకున్నారు. దీంతో అతన్ని పీటీ వారెంట్ పై హైదరాబాద్ కి తరలిస్తున్నారు. ఈ సాయంత్రం జానీ మాస్టర్ ని తీసుకుని హైదరాబాద్ కు వచ్చే అవకాశం ఉంది. రేపు కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. మరోవైపు jani master భార్య అయేషా నార్సింగి పోలీస్ స్టేషన్ కు వచ్చారు. అయేషా ఇచ్చిన సమాచారంతోనే జానీ మాస్టర్ ని పోలీసులు గోవాలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు వచ్చిన jani master భార్య అయేషా ఇచ్చిన సమాచారంతోనే జానీ మాస్టర్ ని అరెస్ట్ చేశారు పోలీసులు. జానీ మాస్టర్ కు వచ్చిన ఫేక్ కాల్ పై సమాచారం తెలుసుకోవటానికి jani master భార్య వచ్చారని తెలుస్తోంది. ఇప్పటికే గోవా నుండి హైదరాబాద్ కి ఎస్ఓటీ పోలీసులు బయలుదేరారు. ప్రస్తుతం జానీ మాస్టర్ ని గోవాలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అక్కడి నుండి హైదరాబాద్ కి ఎస్ఓటీ పోలీసులు తీసుకుని వస్తున్నారు. అయితే jani master భార్య అయేషా పోలీసుల్ని ఆశ్రయించడం జరిగింది. తనకు వచ్చిన ఒక ఫేక్ కాల్ కి సంబంధించి పోలీసుల దగ్గరకు వచ్చిన నేపథ్యంలోనే, ఆమె ఇచ్చిన సమాచారం నేపథ్యంలోనే jani master గోవాలో ఉన్నాడు అని తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో అక్కడి నుండి ఎస్ఓటీ పోలీసులు జానీ మాస్టర్ ని తీసుకురావటం జరుగుతోంది. దీంతో పీటీ వారెంట్ పై హైదరాబాద్ కి ఆయన్ని తీసుకొస్తున్నారు. అయితే ఈ సాయంత్రం జానీ మాస్టర్ ని హైదరాబాద్ కి తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కి సంబంధించిన వివాదం కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. ఈరోజు అజ్ఞాతంలో దాదాపు 4 రోజుల పాటు అజ్ఞాతంలో ఉన్నటువంటి జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్ ని ఎట్టకేలకు సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు గోవాలో గుర్తించారు. తన భార్య కొంత ఇచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసులు దాదాపు 4 ప్రత్యేక బృందాలుగా గాలింపు చర్యలు చేపట్టారు. బెంగళూరు, నెల్లూరుతో పాటు గోవా, అదేవిధంగా లడాక్ ప్రాంతంలో ఉన్నట్లు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన నేపథ్యంలో ఈరోజు గోవాలో ఎట్టకేలకు జానీ బాషాని అలియాస్ జానీ మాస్టర్ని ఎట్టకేలకు సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడ పీటీ వారెంట్ ద్వారా అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి అతన్ని పీటీ వారెంట్ ద్వారా హైదరాబాద్ తరలిస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు జానీ బాషాని హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు అతని దగ్గర స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. అయితే మరోవైపు జానీ బాషా అరెస్ట్ అయిన వివరాలు తెలుసుకున్నటువంటి జానీ బాషా సతీమణి, జానీ బాషా భార్య సుమలత అలియాస్ అయేషా కొద్దిసేపు క్రితమే నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు వచ్చింది. దాదాపు 15 నిమిషాల పాటు నార్సింగ్ పోలీసుల దగ్గర నుంచి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఎందుకు అరెస్ట్, నిజంగా అరెస్ట్ అయ్యారా లేదా, దీనికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకునేందుకు వచ్చింది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఆమె నాకు ఒక ఫేక్ కాల్స్ వస్తున్నాయి, ఫేక్ కాల్స్ గురించి మాత్రమే నేను పోలీస్ స్టేషన్కు వచ్చాను. అయితే ఈ అరెస్టుకు సంబంధించిన వివరాలు మాత్రం అమ్మ బహిర్గతం చేయలేదు. కేవలం తనకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి, తనకు కాల్స్ చేసి బెదిరింపులు గురి చేస్తుంది కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చానని మాత్రము jani master భార్య సుమలత అలియాస్ అయేషా చెప్తుంది. మరి ఈ కేసుకు సంబంధించిన వివరాల కోసమే ఆమె వచ్చిందా, దీనికి సంబంధించిన పోలీసులు మాత్రం ఆమెకు ఎందుకు వచ్చింది క్లారిటీ మాత్రం ఇప్పుడైతే పోలీసులు అయితే ఇవ్వడం లేదు. ప్రస్తుతం అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుంచి jani master భార్య సుమలత అలియాస్ అయేషా వెళ్ళిపోయింది. ప్రస్తుతము జానీ బాషాని మాత్రము అటు గోవా నుంచి హైదరాబాద్ తరలిస్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు అతన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ రోజు మరి ప్రొడ్యూస్ చేస్తారా లేదా అతని స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారన్నది మాత్రం ఒక సాయంత్రం వరకు ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కేసుకు సంబంధించిన దాంట్లో పోలీసులు చాలా సీరియస్ గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే జానీ బాషాపై అటు మహిళా కమిషన్ సైతము బాధితురాలు ఫిర్యాదు చేసింది. 40 పేజీల డాక్యుమెంట్స్ ని, ఎవిడెన్స్ ని, వాయిస్ రికార్డ్స్ ని, వాట్సాప్ చాటింగ్స్ ని మొత్తం ఎవిడెన్స్ మొత్తం కూడా మహిళా కమిషన్ కూడా అందించింది. మహిళా కమిషన్ కి అందించే ముందు పోలీసులకు ఫిర్యాదు చేసే ముందే ఫిలిం ఛాంబర్ కి కంప్లైంట్ చేసింది. ఫిలిం ఛాంబర్ లో ఆమెకు న్యాయం జరగలేదు కాబట్టి నర్సింగ్ పోలీసులను ఆశ్రయించింది. నార్సింగ్ పోలీసుల స్టేషన్ లో అప్పటి వరకు అయితే అరెస్ట్ చేయలేదు కాబట్టి నిన్న మహిళా కమిషన్, తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదర్ కలిసి ఆమె ఫిర్యాదు చేసింది. ఏకంగా ఆమె jani master చేస్తున్నటువంటి దాదాపు 6 సంవత్సరాల నుంచి ఆమెపై లైంగిక దాడి చేయడం, అదేవిధంగా మైనర్ గా ఉన్నటువంటి సమయంలో ఆమెపై సెక్సువల్ హరాస్మెంట్ చేయడం, వీటన్నిటి అంశాలన్నిటి కూడా నిన్న మహిళా కమిషన్ ముందు ప్రస్తావించింది. ఇక ఆమెతో పాటు మహిళా సంఘాలు కూడా ఆమెకు మద్దతు నిలిచాయి. అటువైపు ఫిలిం ఛాంబర్ సంబంధించిన కొంతమంది అసోసియేషన్ సభ్యులు, అదేవిధంగా సినీ ఆర్టిస్టులు, సీనియర్ ప్రముఖులందరూ కూడా ఇప్పటికే ఆమెకు మద్దతుగా నిలిచారు. ఇప్పటికే మనం చూసాం బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సైతము ఆమెకు మద్దతుగా నిలిచారు. Jani master alias Jani బాషాకు సంబంధించిన దాంట్లో కేసు త్వరగతిన పూర్తి చేయాలి, అతన్ని అదుపులో తీసుకోవాలి, ఖచ్చితంగా ఆమెకు న్యాయం చేయాలి అంటూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున అటు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా ప్రస్తావించారు.
Okay okay
మొత్తం మీద జానీ బాషాను మాత్రం ఈరోజు సాయంత్రం వరకు హైదరాబాద్ తీసుకొచ్చి అతన్ని ప్రొడ్యూస్ చేస్తారా లేదంటే రేపు ప్రొడ్యూస్ చేస్తారా మాత్రం ఈరోజు సాయంత్రం వరకు ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ధనలక్ష్మి.
thank you Sunil.